హాయ్ అండి, నమస్తే. Savitri Cooks స్వాగతం. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? ఈరోజు వీడియో వచ్చేసి Savitri Cooks మన పుట్టింటి రుచులు అమ్మ చేతి కమ్మదనంలో నిత్య కళ్యాణం పచ్చతోరణం అంటారు చూడండి. ఏ రోజు ఏవో ఒకటి పనులు ఉంటూనే ఉంటాయి ఈ ఫుడ్ బిజినెస్లో. ఇవాళ ఇది చేసాము, ఇంక ఇది మనకు ఉంది ఒక వారం వరకు దీన్ని చూసుకునే పని లేదు అనుకుంటే ఇంకొకటి అయిపోయి రెడీ అయ్యి ఉంటుందన్నమాట చేయాల్సింది. ఇలా ఏదో ఒకటైతే ప్రిపేర్ చేస్తూనే ఉండాల్సి వస్తుంది. ఇంక ఈరోజు వచ్చేసి మన వర్క్ దగ్గర ఎలా ఏమేం చేసాము ఆ రోజు, అలాగే ప్యాకింగ్ ఎలా చేస్తాం మేము ఏంటన్నది మీకు ఈరోజు ఈ వర్క్ దగ్గర ఎలా ఉంటుంది అన్నదైతే నేను చూపించబోతున్నాను మీకు. స్కూల్ అని ఉంటుంది, ఆ స్కూల్ యానివర్సరీ డే జరుగుతుంది. ఇంకా వెళ్తూ వెళ్తూ సరదాగా అక్కడ కూడా చూసి వెళ్దాం అన్నట్టు వెళ్ళాను. ఆ క్లిప్లు కూడా లాస్ట్లో యాడ్ చేశాను. ఇంకా మా దగ్గర వాళ్ళు ఆ స్కూల్లో చదివే పిల్లలు ఎవరైనా ఉంటే ఇంట్రెస్ట్గా చూస్తారని చెప్పేసి. ఇదిగోండి, ఇంక ఈరోజు అయితే ఇంకా చక్రాలు చేసాము. ఇంక చక్రాలు అయితే మాత్రం ఎంత సేల్ ఉంటుందోనండి. అసలు ఫస్ట్ అయితే మన పుట్టింటి రుచుల్లో అసలు చక్రాలు మెనూలో పెట్టలేదు. ఇంకా ఒక అమ్మాయి అడిగిందనమాట, పనిమాల చక్రాలు కావాలి అంటే అని. ఇంక తన కోసమని చేశాను. ఇంకా ఏ టైంలో చేసామో కానీ ఇలా జల్లలు జల్లలు చక్రాలు ఎన్ని చేసామో, వాటితో పాటు డ్రై ఫ్రూట్ లడ్డు యాడ్ చేసాము, నువ్వులుండ స్పెషల్, కొబ్బరి ఉండలు స్పెషల్. అసలు ఇవైతే లెక్కే లేదనమాట. నేను ఎక్కువ ఎక్కువ చెయ్యను, మినపసున్ని లాంటివి అయితే మినపసున్ని రెడీ చేసి పెట్టుకుంటాను. ఇక్కడ మీకు చూపిస్తున్నది అయితే డ్రై ఫ్రూట్ లడ్డు అనమాట. చాలా బాగుంటుంది. హనీ వేసి చేస్తాము, బెల్లం వేయకుండా. చక్కగా మనకు పప్పులు పప్పులుగా తినేటప్పుడు నోట్లో తగులుతూ చాలా టేస్టీగా ఉంటాయి అన్నమాట మన డ్రై ఫ్రూట్ లడ్డు కూడా. ఎక్కువ శాతం ఏవైనా సరే మన దగ్గర వారానికి మించి ఉండవు, ఫ్రెష్గానే ఉంటాయి.
ఇదిగోండి, ఎప్పటికప్పుడు స్పెషల్గానే చేస్తాము, ఎక్కువ ఎక్కువ చేసేసి ఉంచమన్నమాట. ఇదిగోండి చక్రాలు చూసారు కదా, పెద్ద జాలకి చేసామన్నమాట. ఇంక ఈ చక్రాలన్నీ కూడా ఈరోజు మన కార్టన్లో ఉన్నాయి. ఇవన్నీ కూడా వెళ్ళిపోతాయి అన్నమాట. ఇప్పుడు ప్యాకింగ్ చేస్తే ఒకసారి మీకు కూడా చూపించినట్టు ఉంటుంది అని చెప్పేసి చాలా మంది హ్యాపీగా ఫీల్ అవుతున్నారు కదా నేను బిజినెస్ స్టార్ట్ చేసినందుకు చాలా సంతోషంగా అనిపిస్తుంది.
ఇంకా మనం మెనూలో సంక్రాంతి సందర్భంగా కారపూస పెట్టాము. ఆల్రెడీ కారపూస చేసి ఇంకా ఆ జల్ల అయితే ప్యాకింగ్ అయిపోయింది, అందుకే మీకు ఇక్కడ చూపించలేదు అది. నేను ఎలా చేస్తాను అంటే మినపసున్ని ఉందనుకోండి, ఇంకా మినుముల్ని కడిగి ఆరబోసేసి ఇంకా తర్వాత వాటిని వేయించి మినపసున్ని పట్టించి ఉంచుకుంటాను. ఆ మినపసున్ని కూడా మన దగ్గర పది రోజులకు మించి ఉండదనమాట, అయిపోతూ ఉంటుంది. చాలా స్పెషల్ మన పుట్టింటి రుచుల్లో మినపసున్ని ఉండలు కూడా. ఇంకా మీరు ఆర్డర్ పెట్టుకోగానే ఇంకా అప్పటికప్పుడే కూడా చేసే రోజులు ఉంటాయి.
సరిపడా మాత్రమే చేస్తున్నాము. ఈ రోజు కూడా పొద్దుటి నుంచి అరిసెలు చేసాము, కారపూస చేసాము, చక్రాలు చేసాము. ఇవన్నీ కూడా ఇప్పుడు ఈరోజు ప్యాకింగ్ ఉన్నాయన్నమాట. నిన్న కొంత కారపూస చేశాను, ఈ రోజు చేశాను. ఈరోజు ఈ చక్రాలు ఎందుకు ఎందుకే ఈ చల్లో ఉన్నాయి, లేకపోతే ఇలా ఉంటే మెత్తబడిపోతాయి కదా.
కానీ ఒక్క మాట మాత్రం మనస్ఫూర్తిగా చెప్తానండి, ఎవరైనా సరే బిజినెస్ స్టార్ట్ చేశారు అంటే మనీ కోసమే కదా చేసేది అనుకుంటారు. కానీ మనీ ఒక్కటే ముఖ్యం కాదు. నేను మన పుట్టింటి రుచులు అని పేరు పెట్టాను కదా, ఆ పేరు పెట్టినప్పుడే నిర్ణయించుకున్నాను, ఏ ఐటమ్ అయినా సరే చేసేటప్పుడు నా మైండ్లో ఒక్కటే ఉంటుంది, ఒక అమ్మలాగా ఆలోచించి చేస్తాను. అయితే మన అమ్మ చేసిందైనా సరే అన్ని టయాల్లో అందరికీ నచ్చకపోవచ్చు, ఇంట్లో వాళ్ళకైనా సరే. అలా ఎక్కడైనా ఒకళ్ళకి నచ్చకపోవటం ఉండొచ్చు, టేస్ట్ డిఫరెంట్ ఉండేసి వాళ్ళ టేస్ట్ ఒకలాగా ఉండొచ్చు, నా టేస్ట్ ఒకలాగా ఉండొచ్చు. అలా ఏమైనా లోపం జరుగుతుందేమో కానీ ఏదో పిచ్చి పిచ్చిగా చేసేసి ఏదో నెలల తరబడి ఇంకా నిల్వలు ఉంచేసి పంపించటం అనేది జరగదు. ఇక్కడ మీకు చూస్తుంటేనే ప్రతి ఐటము అర్థమవుతుంది. ఇంకా కొబ్బరి ఉండలు చూసారు కదా ఎంత జ్యూసీగా ఉన్నాయో మన కొబ్బరి ఉండలు. ఫస్ట్లో అయితే వెన్న వేసి చేసేదాన్ని చక్రాల్లో, ఇంకా ఆయిల్ పీలుస్తున్నాయి అంటున్నారని మినప్పప్పు వేసి చేస్తున్నాను.
మంచిగా నువ్వులు వాము వేసి చేస్తామన్నమాట. బియ్య పిండిలో ఓన్లీ మినపగుండ్లు వేసి చేసాము. ఇంతకుముందు అయితే నేను వెన్నపూస వేసి చేశాను. అయితే కొంచెం మా దగ్గర బాగానే ఉంటుంది, కానీ మీకు కొరియర్ ఆర్డర్ పెట్టుకున్న వాళ్ళకి ప్యాకింగ్ చేసిన తర్వాత కొంతమంది ఆయిల్ వస్తుంది అంటున్నారు. అంటే నేను మంచిగా పిల్లలైనా పెద్దవాళ్ళైనా ఎవరైనా సరే మరమరలాడుతూ ఉంటే తింటానికి బాగుంటాయి అని చెప్పేసి అలా చేస్తున్నాను కదా. ఇంకా ఒకవేళ ఆ వెన్నపూస వేయటం వల్ల కొంచెం ఏమన్నా ఆయిల్ రిలీజ్ అవుతుందేమో ఆ కవర్లో అటు ఇటు కొట్టుకొని, అందుకని చెప్పి ఈసారి అయితే వెన్నపూస వేయకుండా మినపగుండ్లు వేసి చేసా అనమాట. చక్కగా ఎంత బాగుంటాయో ఈ చక్రాలు. మేమైతే చక్రాలు అంటాము, చాలా మంది మురుగులని జంతికలని అంటారు.
ఇదిగోండి అరిసెలు కూడా ఎప్పటికప్పుడు ఇలా ఫ్రెష్గా చేస్తాం అనమాట. ఈ రోజే చేసాము. ఆయిల్ అరిసెలు కావాలంటే మా దగ్గర లేక కాదు, ఇదిగోండి ఒక పది రోజుల క్రితం చేసినవి నువ్వుల అరిసెలు ఉన్నాయి. ఉన్నా కూడా ఇవి పెట్టట్లేదు అనమాట, ఎందుకంటే గట్టిగా అయిపోయినట్టు అవుతాయి, కొంచెం ఏదైనా టేస్ట్ తేడా వస్తుంది కదా. ఈరోజు యూఎస్ ఆర్డర్ ఉంది, పెద్ద ఆర్డర్ అనమాట. అంటే ఎక్కువ అన్నీ కూడా అన్ని ఐటమ్స్ కూడా ఎక్కువ ఎక్కువగా పెట్టుకున్నారు. ఇంకా అందుకని చెప్పి ఫ్రెష్గా చేసి ఇవ్వాలన్న ఉద్దేశంతో ఇవి పది రోజుల క్రితం చేసినవి. అరిసెలు అంటే దాదాపు మనకి ఒక ఇరవై రోజులు నెల రోజుల వరకు ఉంటాయి. అయినా సరే ఇవ్వట్లేదు అనమాట. మంచిగా ఈ రోజు పొద్దున్నే ఫ్రెష్గా ఇటు మామూలు అరిసెలు ఉన్నాయి, అటు నువ్వుల అరిసెలు ఆర్డర్ ఉందన్నమాట. అందుకని చెప్పేసి రెండు పెట్టాము. నేతి అరిసెలు ఉన్నాయి, నేతి అరిసెలు మాత్రం నిన్నే చేసాము. ఇంకా ఇవి ఉంటాయి కదా మన దగ్గర, అవి అట్లా పంపిస్తాం అన్నమాట.
సాయంత్రం ప్యాకింగ్ ఉంది అనుకుంటే ఇలా పొద్దున్నే చేసేసి చక్కగా ఆరబెట్టేస్తాము.
ఇలా ఏంటంటే మనం పేపర్ల మీద వేస్తే ఆయిల్ ఆయిల్ అయినా నెయ్యి అయినా సరే పీల్ చేస్తాయి అనమాట.
ఇలా ఉరిగడ్డ మీద ఆరబెట్టిన అరిసె మనకి చాలా రోజులు నిల్వ ఉంటుంది. ఇంక ఇలాంటివి మిగిలితే మేమైతే ఇంట్లో వాడుకుంటాంలే కానీ ఇంకా ఇవ్వమన్నమాట అలా. అదిగోండి అందులో కూడా జాడీలో కూడా ఉన్నాయి అన్నమాట మామూలు అరిసెలు. మీకు కావాలంటే ఒకసారి చూడండి. మూత ఇచ్చేయండి. అయిగోండి ఆయిల్ అరిసెలు అయ్యి కనిపిస్తున్నాయి. అవి ఆయిల్ అరిసెలు అనమాట మామూలు ఇవి. అయినా సరే అవి కూడా పెట్టట్లేదు అనమాట, వద్దు ఫ్రెష్ ఇయ్యే పంపించాలి మనం ఎప్పుడు కూడా అని చెప్పేసి.
చూశారు కదండి, నేను ఒక మాట చెప్పినా చాలు, నేను మీకు ఏం చూపించాల్సిన అవసరం లేదు. కాకపోతే నన్ను నమ్మి మీరు ఇంత మంచిగా ఆర్డర్స్ పెట్టుకుంటున్నారు కాబట్టి నాకు చూపించే అవకాశం ఉంది కాబట్టి చూపిస్తున్నాను అనమాట. ఒక పది రోజులు గడిస్తే మాత్రం ఆ అరిసెలు ఇక్కడ లోకల్ వాళ్ళకి కానీ యుఎస్ వాళ్ళకి కానీ ఎవ్వరికి పంపించను. అవి మేము మా వర్కర్స్ ఇలా తింటాం తప్ప. ఇదిగోండి, నేను ఇప్పుడు మీకు పది రోజులు గడిచిన అరిసెలు పంపించాను అనుకోండి యుఎస్కి, మీకు అందేసరికి దగ్గర దగ్గర వారం పది రోజులు పడుతుంది. ఇరవై రోజులు నాటి అరిసెలు అవుతాయన్నమాట. అందుకే స్పెషల్గా చేస్తాము. ఇంక ఇప్పుడైతే ఒక కేజీ అయితేనే తీసుకుంటున్నాము ఆర్డర్ కూడా. ఎందుకంటే మరి ఒక కేజీ అయితే అప్పటికప్పుడైనా చేసేసి ఇస్తాము. ముందు రోజు నైట్ బియ్యం పోసేసి చేస్తాము. ఒక కేజీ ఆర్డర్ పెట్టుకుంటే ఇంకొక అర కేజీ కేజీ అంతకన్నా ఉండేలాగా కూడా చేయమన్నమాట. సంక్రాంతి పండగప్పుడైతే మాత్రం మంచి బల్క్లో ట్రిప్పుకు పాతిక కిలోలు బియ్యం పోసి చేసాంలే కానీ ఇంక ఇప్పుడు సంక్రాంతి పండగ అయిపోయిన తర్వాత కూడా అరిసెలు అయితే పెట్టుకుంటూనే ఉన్నారు. ఇలా రెండు కేజీలు కేజీ అలా పెట్టుకుంటే ఏ రోజు పెట్టుకున్న వాళ్ళకి ఆ రోజు స్పెషల్గా చేసిస్తామే తప్ప ఇంకా నిల్వ ఉన్నాయి అలా పెట్టమన్నమాట. ఒక చిన్న మాట చెప్తానండి, ఎవరైనా యుఎస్ వాళ్ళు అరిసెలు పెట్టుకుంటే గనక మీకు దగ్గరకు వచ్చిన తర్వాత కొంచెం గట్టిగా ఉన్నట్టు అనిపిస్తే గనక ఒక్క ఐదు సెకండ్లు రెండు మూడు సెకండ్ల పాటు ఓవెన్లో పెట్టేసుకోండి, చక్కగా మెత్తగా అవుతాయి. మా పిల్లలు కూడా అదే చెప్తారనమాట, ఓవెన్లో పెట్టుకుంటామమ్మ చక్కగా మెత్తగా అయిపోద్ది అరిసె భలేగా అని. అందుకని మీరు కూడా మంచిగా హ్యాపీగా తినాలి అన్న ఉద్దేశంతో యుఎస్ వాళ్ళు ఈ వీడియో చూస్తుంటే ఎవరైనా నా దగ్గర ఆర్డర్ పెట్టుకుంటే ఆ పని చేస్తారని చెప్తున్నాను. ఇదిగోండి, ఇంకా ప్యాకింగ్ అయితే ఇక్కడ జరుగుతూ ఉందనమాట. ఇంకా మా సాయి ఇంకా అన్నిటికీ స్టిక్కర్స్ వేసేస్తున్నాడు, మన పుట్టింటి రుచుల్లో స్టిక్కరు. ఇంక ఈ సాయి అయితే మా ఆర్డర్స్ తీసుకుంటాడు, ఇంక ఎవరైనా కాల్స్ చేసినా మాట్లాడతాడు. అలాగే వాళ్ళకి ఏదైనా డౌట్లు ఉంటే అవన్నీ క్లియర్ చేస్తూ ఉంటాడు అనమాట. మా దగ్గర వర్క్ చేస్తాడు తిను. ఇంకా ప్యాకింగ్ విషయానికి వస్తే ఇంకా ప్రతిరోజు ఉంటుంది ప్యాకింగ్ వచ్చేసి.
ప్యాకింగ్లు జాగ్రత్తగా చేయండి.
ఇంకా కొబ్బరి ఉండలు కానీ నువ్వులుండలు కానీ అరిసెలు కానీ ఏవైనా సరే సున్నుండలు కానీ కేజీల కొద్దీ పెట్టుకుంటారండి. అందరూ చాలా బాగా నచ్చుతారు. ఎక్కడన్నా ఒకళ్ళకి నచ్చని వాళ్ళు కూడా ఉంటారు. హండ్రెడ్ పర్సెంట్ నచ్చుతారు అని అయితే చెప్పను. ఇదిగోండి డ్రై ఫ్రూట్ లడ్డు కూడా ఇలా పెట్టేశాము.
చక్రాలు మనం పంపించేటప్పుడు ఎట్టుంటాయో చూపించు సాయి.
చూపించు.
ఇదిగోండి ప్యాకింగ్లో వేసినప్పుడు కారపూస కూడా ఇలా ఉంటుంది. ఇంక ఇలా వెయిట్ చూసేటప్పుడు ఏ ఐటమ్ అయినా సరే కవర్ పాతి గ్రాములు ఇరవై గ్రాముల లోపు ఉంటుంది. ఇంకా ఒక ఐదు పది గ్రాములు ఎక్కువే ఉంటుంది తప్ప మనం ప్యాకింగ్ చేసిన తర్వాత ఏదైనా సరే తక్కువైతే ఉండదనమాట. నాకు ఒక పది కేజీల ఆర్డర్ ఉంది అని చెప్పాడు అనుకోండి మా సాయి, నేను ఒక పదిహేను కేజీల వరకు చేస్తాను, రేపటికి సరిపోతాయని. ఒక్కొక్క రోజు ఆ రోజే అయిపోతాయి.
మొత్తం జల్ల చక్రాలు అవి చేసావు నువ్వే.
చక్రాలు అయితే మాత్రం మంచిగా ఇలా మనం పెట్టినప్పుడు ఇలా చుట్టలు చుట్టలుగా ఉంటాయి అన్నమాట. ఇంకా మంచిగా బబుల్ ర్యాప్ కూడా పెడుతున్నాం కదా, చాలా సేఫ్గా వెళ్తున్నాయి. ఫస్ట్లో బబుల్ ర్యాప్ చుట్టినప్పుడు అయితే మాత్రం కొంచెం ఇరుగుతున్నాయని కంప్లైంట్ ఉండేది. ఇంక ఇప్పుడు బబుల్ ర్యాప్ చుడుతున్నప్పుడు మంచిగానే వెళ్తున్నాయి. ఇంక మొన్న ఈ మధ్య ఒకళ్ళండి, ఒక్కళ్ళంటే ఒక్కళ్ళే ఈ మధ్య బబుల్ ర్యాప్ చుట్టడం మొదలేసిన తర్వాత బబుల్ ర్యాప్ అంట అందులో ఇరిగిన ముక్కలు వేసి అవి కనపడకుండా ఉండటం కోసం చుట్టామంట అది.
దీనికి ఎట్ట రౌండ్గా చుట్టేసాయి స్టిక్కర్లు.
మనం ఏదైనా సరే ఒక మాట అన్నాము అంటే మాత్రం ఆ మాట అర్థం ఉండాలి. బబుల్ ర్యాప్ చుట్టాము అనుకోండి, ఇరిగిన ముక్కలు వేసి అది ఎవరు చూడకుండా ఉండటం కోసం చుడతామండి. మీ దగ్గరకు వచ్చిన తర్వాత ప్యాకెట్ తీయటమే ఆలస్యం, ముందు బబుల్ ర్యాపే కదా పీకేసేది. ఏంటో కొంతమంది అలా అర్థం లేకుండా కూడా మాట్లాడే వాళ్ళు ఉంటారండి. మా లోకల్ వాళ్ళే వాళ్ళు. ఇంకా ఒక్కొక్కళ్ళకి కొంచెం ఈర్ష్యగా కూడా అనిపిస్తుందండి మనం మంచిగా ఏదన్నా చేసుకుంటున్నాము అంటే. ఇంక మా దగ్గర ఉండంగా మాత్రం అన్నీ చాలా జాగ్రత్తగా చేయించుతాను. ఎందుకంటే ఎవరైనా సరే మనీ పెట్టి కొనుక్కుంటున్నారు, మంచిగా టేస్టీగా చేసి పంపించాలని ఎలా అనుకుంటానో అలాగే మీకు సేఫ్గా ఈ చేరాలి అని దండం కూడా పెట్టుకుంటాను నేను ప్రతిరోజు. ఇలా చక్కగా ఈ బాక్సులకు కూడా స్టిక్కర్లు అవి వేసేస్తారనమాట, మూతలు అవి కదలకుండా. ఈ మధ్య అయితే అసలు కంప్లైంట్లు చాలా తక్కువగా ఉన్నాయి. ఫస్ట్లో కొంచెం వచ్చాయి కానీ కొత్తలో కొంచెం ఎవరికైనా ఉంటుంది కదా. ఇదిగోండి ఇంక ఇక్కడ బబుల్ ర్యాప్ చుట్టడం కోసం కట్ చేసుకుంటున్నారు. ఇంకా కారపూస, చక్రాలు, బాక్సులు వాటన్నిటికీ కూడా బబుల్ ర్యాప్ చుట్టేస్తారు. ఇంకా మన పుట్టింటి రుచుల్లో సంబార్ కారం, పచ్చి కారం అయితే చాలా ఫేమస్ అన్నమాట. కారాల్లో కూడా నల్ల కారం ఇవన్నీ కూడా అసలు కేజీలు కేజీలు కొద్దీ పెట్టేసుకున్నారు.
గట్టిగా వేసాయి స్టిక్కర్లు. ఇటు కూడా నీళ్ళు.
ఇంకా ఒక్కొక్కళ్ళే నాలుగు కేజీలు, ఐదు కేజీలు అలా కూడా పెట్టుకున్న వాళ్ళు ఉన్నారు. మరి నలుగురు కలిసి తీసుకుంటారు, ఇంట్లోకి సరిపోయే అంత కారం తీసుకున్నారో నాకు తెలియదు కానీ. అంతేకాకుండా చాలా మంచి రివ్యూస్ కూడా ఇస్తారనమాట. చూసారు కదా, ఒకవైపే కాకుండా ఇలా రెండు బబుల్ ర్యాప్లు వేయిస్తాము, వాటికి మళ్ళీ మంచిగా స్టిక్కర్లు కూడా వేయిస్తానమాట. ఇదిగోండి ఇంకా అక్కడ ప్యాకింగ్ జరుగుతూనే ఉంది. ఇంక ఇక్కడ మా వర్కర్ మౌని అనమాట, ఇంకా తనంతా క్లీన్ చేసేసుకుంటూ ఉంది. పాపం ఇలా ప్యాకింగ్ ఉన్న రోజు ఒక్కొక్క రోజు తనకు కూడా లేట్ అయిపోతుంది అనమాట.
ఇదిగోండి మా మౌని మళ్ళీ మొత్తం నీట్గా సర్దేస్తుంది అనమాట సాయంత్రానికి.
ఇంకా వంటగది అంతా కూడా ఇలా శుభ్రంగా క్లీన్ చేసేసింది. ఇంకా పగలైతే మాత్రం కొంచెం గందరగోళంగానే ఉంటుంది వంటగది, ఎందుకంటే హడావిడిగా ఉంటాము, అవి తీస్తాము ఇవి తీస్తాము అన్నీ తీస్తాము. సాయంత్రానికి మాత్రం మంచిగా అన్నీ మళ్ళీ ఎక్కడొక్కడ సర్దేసుకుంటాము. మళ్ళీ నీట్గా కడిగేసుకొని తెల్లారి పొద్దున్నే పని వచ్చి వచ్చేసరికి హాయిగా ఉండేలాగుంటే మనం ఫ్రెష్గా పని చేసుకున్నట్టు ఉంటుంది, శుభ్రం చేసేసుకుంటాం అనమాట. ఇదిగోండి ఇంక ఇక్కడ బాక్సులు కూడా పెట్టేసుకుంటున్నారు. ఇంకా వాటి వెయిట్లు అన్నీ చూసుకుంటారనమాట. ఎవరు పెట్టిన ఆర్డర్ వాళ్ళది ప్రింట్ తీసుకొస్తారు. ఇంకా అడ్రస్ అన్నీ ఉంటాయి. అలాగే వాళ్ళు ఏమేమి ఐటమ్స్ పెట్టారు అనేది కూడా ఉంటుంది, అన్నీ చూసుకుంటారు. కొంచెం ఎక్కువగా ఉన్నప్పుడు మా వాళ్ళు కూడా కొంచెం చిన్న చిన్న
కింద నుంచా?
కొబ్బరి ఉండలు కేజీ,
పొరపాట్లు చేస్తారు.
ఉమ్,
పచ్చళ్ళు కారాలు ఏవైనా
నువ్వుల ఉండలు కేజీ,
ఉమ్,
పెట్టరనమాట. ఇంకా కస్టమర్ వచ్చేసి చక్కగా వీడియో తీసి
ఉసిరి కేజీ,
ఉమ్,
పెడతారు, మాకు పలాంది రాలేదండి అని చెప్పి వాళ్ళు
ఓకే.
ఉసిరికాయ పచ్చడి కేజీ,
బాక్స్ ఓపెన్ చేసేటప్పుడే వీడియో తీసి పెడతారు.
ఆ,
నిమ్మకాయ పచ్చిమిర్చి పచ్చడి కేజీ,
ఇంకా చూస్తాము, ఎందుకంటే ఇది ప్రతి బాక్స్ కూడా వెయిట్ చూస్తారు.
నిమ్మకాయ ముందు కారపూస కేజీ ఓకేనా?
ఇంకా కొరియర్ వాళ్ళకు కూడా
కారపూస కేజీ,
ఆ,
మనీ ఇవ్వాలి కదా, అందుకని చెప్పి
నిమ్మకాయ పచ్చిమిర్చి పచ్చడి కేజీ,
ఆ,
ప్రతిదీ వెయిట్ చూసి ఏ కస్టమర్కి ఎంత వెయిట్
గోంగూర పచ్చడి కేజీ, చింతకాయ తొక్కు
ఆ.
పంపించాము ఏంటి అన్నది మాకు బుక్లో రాసి ఉంటుందన్నమాట.
మూడు కేజీలు.
సాయి రాసుకొని ఉంచుతాడు.
చింతకాయ తొక్కు మూడు కేజీలు. ఆ, ఓకే
మనం బిజినెస్ స్టార్ట్ చేసి దాదాపుగా ఒక ఆరు వందల ఆర్డర్స్
చింతకాయ పచ్చడి కేజీ.
ఓకే.
వరకు పంపించాము. ఫస్ట్ టైం అనమాట. ఒక కస్టమర్ నుంచి కొంచెం షాక్ అనిపించింది. ఇంకా ఒక పచ్చడి ఫోన్ కూడా చేశారు వాళ్ళు, చక్రాలు అవి నలిగాయని చెప్పి. ఇంకా గోంగూర పచ్చడి వచ్చేసి ఆయిల్ లీక్ అయిందండి అని చెప్పారు. అయ్యో సారీనండి అని చెప్పాను. ఇంకా ఆ తర్వాత తెల్లారనమాట మాకు గోంగూర పచ్చడి రాలేదు అని చెప్పి కంప్లైంట్.
నిమ్మకాయ పచ్చిమిర్చి కేజీ, వంకాయ కేజీ,
ఇంకా సరే చూడు సాయి ఒకసారి మనం వెయిట్ అది ఎంత పంపించామో ఏంటో అంటే
వంకాయ పచ్చడి కేజీ,
చింతకాయ కేజీ,
వాళ్ళు నాలుగు కేజీలు ఆర్డర్ పెట్టుకున్నారు. నాలుగు కేజీలు
చింతకాయ పచ్చడి
ఉమ్,
కరెక్ట్గా ఉందన్నమాట.
కేజీ.
ఉసిరికాయ రెండు కేజీలు.
ఇంకా అది ఫోటో తీసి కూడా పెట్టాము. ఇంకా ప్రతి విషయము కూడా మనకి బిజినెస్లోకి వచ్చాక ఒక్కొక్క కంప్లైంట్ అనేది మనకు ఒక్కొక్క గుణపాఠం అవుతుందన్నమాట.
చక్రాలు రెండు, కారపూస రెండు ఇవ్వమ్మ నువ్వు.
ఓహో ఇలా కూడా ఉంటారా అని మనం అర్థం చేసుకోవాలి. కొంతమంది ఉంటారు నష్టపోయినా కూడా బాధ పెట్టరు, ఏదో పొరపాటు వాళ్ళ వల్ల జరిగింది కాదుగా అనుకునే వాళ్ళు ఉంటారు. ఒక్కొక్కళ్ళు అదే ఇదిగా తీసుకొని ఏదో మాట్లాడేద్దాంలే అనుకునే వాళ్ళు ఉంటారు. ప్రతిదీ కూడా మన జీవితంలో జరిగే ప్రతి సంఘటన కూడా మనకు ఒక గుణపాఠం అవుతుంది. దాని నుంచి మనం ఏదో ఒక మంచి అయితే ఖచ్చితంగా నేర్చుకుంటాము. ఏ కస్టమర్కి కూడా నిల్వై పంపించాలి అనుకోము. ఎవరైనా సరే బిజినెస్ చేసుకునే వాళ్ళు ఆ కస్టమర్ మళ్ళీ రిపీట్ కస్టమర్ కావాలి అని కోరుకుంటాము. నా వీడియో చూసేవాళ్ళు ఎవరైనా సరే ఆర్డర్ పెట్టుకుంటే మాత్రం ఖచ్చితంగా మీకు ప్యాకింగ్ వచ్చినప్పుడు వీడియో తీయండి. ఏదైనా ఖచ్చితంగా లోపం జరిగితే మాత్రం ఖచ్చితంగా మీకు అది రిపీట్ చేసి పంపిస్తాము. అలా పంపించినవి ఉన్నాయి కారాలు, ఒక్కొక్కళ్ళకి టమాటా పచ్చడి, ఒకళ్ళకి చింతకాయ పచ్చడి, ఇలా మిస్ చేసినవి ఉన్నాయి.
కారపూస కూడా తినకుండా వర్క్ చేస్తాండి సాయి.
అవి మేము చూసుకుంటే మాకు అర్థమైపోతుంది. ఇంక ఇక్కడ చూస్తున్నారు కదా మీరు, ఇంకా సాయి వాళ్ళు
నేను ఇక్కడ మధ్యాహ్నం బిర్యానీ తిన్నాను.
ఆహా.
వీళ్ళు ముగ్గురు సాయిలే అనమాట.
ఎన్ని
వీళ్ళు ముగ్గురు కూడా ఇలా ప్యాకింగ్లు చేసుకుంటూ ఉంటారు. ఇలా ప్యాకింగ్లు పూర్తయిన తర్వాత ఇంక మా సాయి ప్రతిదీ కూడా వెయిట్ చూసుకొని రాసుకుంటాడు. ఇదిగోండి చూడండి, అటుపక్క ఆ సాయి వెయిట్ చూసి చెప్తున్నాడు, ఇటుపక్క ఈ సాయి ఇంకా రాసేసుకుంటున్నాడు అనమాట బుక్లో నికరం వెయిట్ ఎంత అన్నది.
ఎక్కడో వందలో ఒకటి మనం చేయని పొరపాట్లు కూడా ఇంక చిన్న చిన్న మిస్టేక్లు జరుగుతాయన్నమాట. ఒక్కొక్కసారి కొరియరు టైంకి వెళ్ళకపోవటము అలా జరిగి అవి మీకు నిల్వ వాటిలాగో అలా అనిపిస్తే అనిపించవచ్చేమో కానీ ఏ ఐటము కూడా మన పుట్టింటి రుచుల్లో మాత్రం నిలువ ఉన్నాయి పంపించటం జరగదు. ఇదిగోండి ఇంకా ప్యాకింగ్ అంతా పూర్తయిపోయింది. ఇంకా మా మౌని అయితే వాకిట్లో నీళ్ళు చల్లి ముగ్గు కూడా వేసేస్తుంది. ఇంకా అందరి కూడా ప్యాకింగ్లు అయిపోయినాయి. ఇంక ఇక్కడ అంతా శుభ్రంగా కడిగేసి క్లీన్ చేసేసింది. ఇంకా మా చిన్నను ఏమో ఫోన్ చేస్తే ఇంకా తనతో మాట్లాడుతున్నా అనమాట. ఇంక ఇక్కడ పెద్ద బాక్స్ ఒకటి ఇంక ఇది ప్యాకింగ్ చేసుకుంటున్నారు. ఇది దాదాపు ముప్పై కేజీలో ఏమో యుఎస్ ఆర్డర్ అనమాట. ఇంకా అందులో ఐదారు కేజీలు చక్రాలు, అలాగే ఆరు కేజీలు అరిసెలు, ఇంకా పచ్చళ్ళు, కారాలు అన్నీ ఉన్నాయి.
ఈరోజు పనులు అయిపోయినాయి, ప్యాకింగ్ అయిపోయింది, కొరియర్ బాక్సులు తీసుకొని వెళ్ళిపోయారు, అంతా క్లీన్ చేసేసాము. ఇంకా వర్కర్స్ వెళ్ళిపోయారు. ఇంకా మేము కూడా ఇంటికి వెళ్తున్నాం. ఇప్పుడు టైం వచ్చేసి ఎంత అవుతుంది? ఎనిమిది బావు దాటింది టైం. పొద్దున్నే ఈరోజు శనివారం అన్నమాట. శనివారం కాబట్టి గుడికి వెళ్ళి నేను వచ్చేసరికి పది అయింది.
ఇంకా ప్రతిరోజు అయితే ఇంకా తొమ్మిది కల్లా వచ్చేస్తాము. ఇంక వడియాలు లాంటివి పెట్టే రోజు అయితే ఆరుకే వచ్చేస్తాము.
చూసారు కదా ఈరోజు వీడియో అయితే మన పుట్టింటి రుచుల్లో ప్యాకింగ్ ఎలా జరుగుతుంది, మేము వర్క్ చేసే దగ్గర ఈరోజు ఏం చేసాము ఏంటన్నది కూడా మీకు చూపించాను కదా. మరి మీకు ఎలా అనిపించింది అన్నది తప్పకుండా కమెంట్ చేయండి. ఇంకా టైం వచ్చేసి దగ్గర దగ్గర ఎనిమిదిన్నర అవుతుంది. ఇంక ఇంటికైతే వెళ్ళిపోతున్నాము.
ఇంక మేము వెళ్ళే దారిలోనేనమాట. మేము మా ఇంటికి దగ్గరలోనే స్కూల్ ఉంటుందని చెప్పాను కదా. ఇంకా స్కూల్ యానివర్సరీ మంచి హుషారు హుషారుగా జరుగుతుంది. ఇంకా దగ్గరలోనే కదా, ఎలాగూ బయటే ఉన్నాను కదా ఒకసారి చూసి వెళ్దామని చెప్పి ఇంకా అక్కడికి వెళ్ళామన్నమాట.
పూజశ్రీ డయాస్ మీద రావాల్సిందిగా కోరుచున్నాం. ఫెసిలిటేషన్ వాళ్ళకి ఫెసిలిటేషన్ షాలు షాస్ట్, అదేవిధంగా సిబిఎస్ఈలో కూడా మరి బెస్ట్ స్కోరింగ్ చేస్తున్నటువంటి కట్ట పూజశ్రీ కూడా సన్మాన కార్యక్రమం జస్ట్ ఉంది. నెక్స్ట్ అయిపోయిన వెంటనే ఫెసిలిటేషన్ ప్రోగ్రామ్ వీళ్ళకి చేసేసి నెక్స్ట్ కార్యక్రమం స్టార్ట్ చేద్దాం.
మా ఇంట్లో రెంట్కుండే వాళ్ళ పిల్లలు కూడా ఈ స్కూల్కే వస్తారు. ఇంకా తేజ అని మీకు మన వీడియోస్లో చూసే ఉండి ఉంటారు కదా, తను కూడా ఇంక ఈ స్కూల్లోనే వర్క్ చేస్తుంది టీచర్గా. ఇంకా స్కూల్ కూడా చాలా పెద్ద స్కూలు, అలాగే ఫేమస్ స్కూల్ అనమాట. మంచి నేమే ఉంది స్కూల్కి వచ్చేసి.
నృత్యంతో మనందరినీ మంత్రముగ్ధులను చేయడానికి మన ముందుకు రాబోతుంది ఈ శ్రీ విద్యా నాట్యకారిణి. చరణములే నమ్మితి నీ దివ్య చరణములే నమ్మితి అంటూ త్రేతాయుగాన్ని పాలించిన అయోధ్య రాముడిని స్తుతించుకుంటూ నాట్యం చేయడానికి శ్రీ విద్యా భక్తురాలిని ఆహ్వానిద్దాం.
మంచిగా స్కూల్లో అయితే బోల్డ్ అని సాంస్కృతిక కార్యక్రమాలు జరుగుతున్నాయి. అలాగే బిర్యానీ కూడా చేసి పెడుతున్నారంట. అయ్యో మన పిల్లలు ఎవరు లేరే, లేకపోతే కనీసం వెళ్ళి బిర్యానీ అన్నా చక్కగా తినేసి వచ్చేవాళ్ళం అనిపించింది అనమాట. సరదాగా అంటున్నానులేండి. అదండి సంగతి. మరి మీకు వీడియో ఎలా అనిపించింది ఏంటని తప్పకుండా కమెంట్ చేయండి. మీకు వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, ఫ్రెండ్స్ షేర్ చేయండి. కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye bye.